అది తను అడగడం కొరకు తాటి చుట్టుకుంటే ఉన్నటువంటి మనిషి యొక్క ఎముకలు పెలపెల విరిగిపడుతుంటే ఆ మనిషి కూడా దేశంలో ఒకడు కులం పేరు చెప్తాడు, అరే మన కులం కాదంటాడు. ఒకడు మతం పేరు చెప్తాడు. ఈ మధ్య కాలంలో, ఈ మధ్య ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తున్న వాడు ఏమంటాడు? వాడు గో బ్యాక్ మార్వాడి అంటాడు. ఇవన్నీ కూడా విచ్ఛిన్నం చేయడానికి, వీటినన్నింటినీ కూడా కొంచెం కనిపెట్టి పని పెట్టడం కోసమే ఓ హైందవ మేలుకో, నీ ధర్మాన్ని ఏలుకో అనేటువంటి జాతీయ స్థాయిలో ఒక చక్కని కవితా పుస్తకం వచ్చింది. మన కరీంనగర్ జిల్లా నుంచి కూడా చాలా మంది రాశారు. వారికి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఈ పుస్తకాన్ని పరిచయం చేయాల్సిందిగా డాక్టర్ ముత్తినేని శ్రీనివాస్ గారు, తెలంగాణ ఉద్యమ గీతాలు భాష అనేటువంటి అంశం మీద వారు పిహెచ్డి చేయడం జరిగింది. ఇంకొక విశేషం ఏంటంటే, ఆయన ప్రత్యక్షంగా మైక్ ముందట చేస్తున్నటువంటి మొట్టమొదటి సమీక్ష, మొట్టమొదటి పరిచయము. మీ అందరి యొక్క చప్పట్లను ఆశీస్సుల రూపంలో అందించాల్సిందిగా కోరుతున్నాను. ఇది ఉంటే రికార్డ్.
సభాయే నమః. నమస్కారం. వేదికపై ఆసీనులైనటువంటి అతిథులందరికీ మరియు వేదిక ముందు ఆసీనులైనటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలి తెలుపుకుంటూ, నా పేరు ముత్తినేని శ్రీనివాస్. నేను భాషోపాధ్యాయునిగా మానకొండూరు బాయ్స్ హై స్కూల్లో పనిచేస్తున్నాను. అక్షరమే ఆయుధంగా దేశభక్తి, జాతీయ భావజాలంతో కూడినటువంటి అనేక పుస్తకాలను ఆవిష్కరిస్తున్నటువంటి సంస్థ, పరిచయం చేస్తున్నటువంటి సంస్థ జాతీయ సాహిత్య పరిషత్. అందులో భాగంగానే ముఖ్యంగా జాతీయ సాహిత్య పరిషత్ యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ధర్మ సంస్థాపన కోసం హైందవ జాతిని జాగృతం చేసేటటువంటి సంస్థగా మనం చెప్పుకోవచ్చు. ఈరోజు అలాంటి సందర్భంలోనే ఒక మంచి పుస్తకాన్ని మన ముందుకు తీసుకొస్తున్నటువంటి సంస్థ జాతీయ సాహిత్య పరిషత్. ఈ పుస్తకం యొక్క ముఖ చిత్రం చూడగానే మనకు ఒక ప్రత్యేకమైనటువంటి ఉత్సాహం కనిపిస్తుంది. ఎందుకంటే ఛత్రపతి శివాజీ మహారాజు కత్తిపట్టి యుద్ధానికి బయలుదేరుతున్నటువంటి దృశ్యం మనకు కనిపిస్తుంది. మరొకసారి ఆ దృశ్యాన్ని చూసినట్లయితే అక్కడ ఉన్నటువంటి చిత్రంలో ముఖ్యంగా మనం చూస్తే అదొక యోధుని చిత్రం కాదు, ముఖ్యంగా ఇది ఒక స్వేచ్ఛకు ప్రతీక, ఒక ధర్మానికి ప్రతీక, ఇది మన ఆత్మ గౌరవానికి ప్రతీకగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే శివాజీ గారు చెప్పినటువంటి మాటలను ఒకసారి చెప్పినటువంటి సందర్భంలో చెప్పినటువంటి మాటలను ఒకసారి మనం పరిశీలించినట్లయితే, చెప్పినటువంటి మాటలు ఏంటంటే, అన్యాయం ఎదురైనప్పుడు ధర్మాన్ని కాపాడుకోవడం కోసం కత్తి ఎత్తడంలో పాపం లేదు అంటాడు. అది మన కర్తవ్యం అని బోధిస్తాడు. అలాంటి మాటల బట్టి మనం ఒకసారి ముఖ చిత్రాన్ని, ఈ పుస్తకాన్ని మనం గమనించినట్లయితే, ఈ ముఖ చిత్రం బలంగా మనకు ఈ పుస్తకంలో ఉండేటటువంటి సందేశాన్ని మనకు గుర్తు చేస్తుంది. ఇది ముఖ్యంగా జాతీయ సాహిత్య పరిషత్, హిందూ రైటర్స్ ఫోరం ఆధ్వర్యంలో వచ్చినటువంటి పుస్తకం. మనకు బంగ్లాదేశ్లో జరిగినటువంటి అల్లర్లు, అక్కడ జరిగినటువంటి అరాచకాలు, అదంతా కూడా మనందరం పేపర్లలో చూసాం, తెలుసుకున్నాం, మనందరం విదితమే. ఆ నేపథ్యంలో ముఖ్యంగా బంగ్లాదేశ్ హిందువుల స్థితిగతులపై కవితా సంకలనం. చాలామంది మన కరీంనగర్ కవులు కూడా భాగస్వాములు కావడం జరిగింది. వారి యొక్క భావజాలాన్ని ఇందులో వినిపించడం జరిగింది. అదేవిధంగా ఈ వచ్చినటువంటి బంగ్లాదేశ్లో వచ్చినటువంటి హిందువులపై జరిగినటువంటి అకృత్యాలను, హింసను, ముఖ్యంగా అలా దాన్ని చూసినటువంటి చలించిపోయినటువంటి కొందరు కవుల యొక్క కవితలను సమకూర్చినటువంటి సంస్థ హిందూ రైటర్స్ ఫోరం. ఆ సమకూర్చినటువంటి కవితలన్నింటినీ కూడా జాతీయ సాహిత్య పరిషత్ ఇది పుస్తక రూపంలో ముందుకు తీసుకొచ్చింది. ఇందులో కృషి చేసినటువంటి మహనీయులు ఎంతో మంది ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణ జాతీయ సాహిత్య పరిషత్ అధ్యక్షులు మావుడూరి సూర్యనారాయణమూర్తి గారు, ముఖ్యంగా బాధ్యులు హిందూ రైటర్స్ ఫోరం అందరికీ కూడా మనం అందరం కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలుపుకోవాలి ఈ సందర్భంగా. అదేవిధంగా ఇందులో ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే, మన ప్రముఖ సాహితీ దిగ్గజం, అఖిల భారతీయ సాహిత్య పరిషత్ పూర్వ అధ్యక్షులు శ్రీ ఆచార్య కసిరెడ్డి గారు ముందు మాట రాయడం జరిగింది. ఆ ముందు మాటలో ఉటంకించినటువంటి విషయాలను మనం ఒకసారి గమనిస్తే, ఆయన ఒక శీర్షికతో అక్షరోద్యమానికి ఆహ్వానం అనే శీర్షిక, అక్షరోద్యమానికి ఆహ్వానం అనే శీర్షికతో మనకు హిందువులపై జరుగుతున్నటువంటి విధ్వంసాన్ని అంతం చేయాలనేటటువంటి భరోసా కల్పించాలన్న కవుల యొక్క ఆవేదన, ఈ సంకలన గ్రంథం యొక్క లో ముఖ్యంగా కవుల యొక్క అందించినటువంటి కవితల యొక్క దశ దిశ అంతా కూడా చాలా చక్కగా చాటుతున్నాయి చెప్పినటువంటి వాక్యాలు. ఇంకోటి అంటే ఈ పుస్తకంలో అభినందిస్తూ రాసినటువంటి మనకు ఎవరంటే తెలంగాణ ప్రాంత అధ్యక్షులు డాక్టర్ వడ్లూరి ఆంజనేయులు రాజు గారు కూడా అందించినటువంటి దేవుడంటే మాతృదేశమే, దేవతలు అంటే ప్రజలే, ఈ దేశ ప్రజలు ఎక్కడ ఉన్నా వారందరినీ తన వాళ్ళుగానే భావిస్తుంది ఈ జాతి. ఇట్టి దేశభక్తుల జాతీయత భావస్ఫూర్తితో బంగ్లాదేశ్లో తమ వారిపై జరిగిన అమానుష కృత్యాల పట్ల ఆత్మీయతతో స్పందించి వెలువరించిన కవితలు ఇవి. ఇంకా ఇలాంటి సంపుటాలు ఎన్నో రావాలని ఆకాంక్షిస్తూ అభినందించారు వారు. ముఖ్యంగా ఇది ఒక సాధారణ కవితా సంకలనం కాదు, ఇది ఒక పిలుపు, మేలుకొలుపు. అదే మనం చూస్తున్నాం, ఓ హైందవా మేలుకో, నీ ధర్మాన్ని ఏలుకో అనేటటువంటి ఆ శీర్షిక చూస్తే మనకు అర్థమవుతుంది. ఇది మానవ హక్కుల కోసం, మత స్వేచ్ఛ కోసం, ఆత్మ గౌరవం కోసం, మన సంస్కృతి పరిరక్షణ కోసం వచ్చినటువంటి ఒక శంఖానాదం. ఇది మనసును కదిలించే ఒక వేదన, ఆవేదన గాథ. ఈ పుస్తకం బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి విద్య అంటే జరుగుతూనే ఉన్నాయి, జరుగుతున్నటువంటి ఎదుర్కొంటున్నటువంటి హిందువులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులపై దాదాపుగా ఈ పుస్తకంలో 36 మంది కవులు తమ కవితలను రాయడం జరిగింది. ఆ 36 మందుల కవుల యొక్క కవితల సమాహారం ఈ పుస్తకం. మనకందరికీ తెలుసు, బెంగాల్ విభజన తర్వాత హిందువుల యొక్క సంఖ్య చాలా గణనీయంగా తగ్గుతూ వచ్చింది. దానికి ప్రధానమైనటువంటి కారణం అక్కడ జరుగుతున్నటువంటి హింసలు, అణచివేతలు, అన్యాయాలు. వాటికి బలవుతూనే ఉన్నారు మన హిందువులు. ఎందుకంటే బంగ్లాదేశ్లో మనదంతా ఇదంతా చరిత్రలోకి నేను వెళ్ళట్లేదు, బంగ్లాదేశ్లో హిందువులు మైనారిటీ కాబట్టి, ఎందుకంటే వారిపై ఇలా జరుగుతున్నటువంటి అన్యాయాల వల్ల అక్కడ వారికి ఒక భద్రత అనేది, స్వేచ్ఛ అనేది, సమానత్వం అనేది అక్కడ దొరకడం కష్టమైపోయినటువంటి తరుణం. అలాంటి వాస్తవ పరిస్థితులను మనకు అద్దం పట్టేటట్టుగా రాసినటువంటి కవులు మన తెలంగాణ కవులు. ఈ వాస్తవాలను ఆవిష్కరించడానికి మరి ప్రత్యేకమైనటువంటి సాధనం, ఒక గొప్ప సాధనం ఏముంది? కవిత. ఇంకేముంటుంది కవిత కంటే అని చెప్పేసి మనందరు కవులు కూడా ఆ వాస్తవాలను వారి వారి కవితల రూపంలో మనకు అందించడం జరిగింది. ప్రతి కవిత ఒక వేదగానం కాదు, ప్రతి కవిత ఒక పోరాట గానం.
ఇది హైందవ హృదయాల ఆత్మఘోష ఇందులో కనిపిస్తుంది ప్రత్యేకంగా. ఈ పుస్తకంలో నేను సంక్షిప్తంగా, పుస్తకంలో ముఖ్యంగా మనకు ప్రధానమైనటువంటి అంశాలు ప్రతి కవితలో మూడు కనిపిస్తాయి. మూడు అంశాలు మనకు స్పష్టంగా కనిపిస్తాయి. అవి ఏంటి అంటే అన్యాయం, ఒకటి అన్యాయం, అణచివేత. అంటే అక్కడ జరుగుతున్నటువంటి ఆ బంగ్లాదేశ్లో మనకు హిందువులు తమ ఇళ్లను, ఆస్తులను, ఆలయాలను అన్నీ కోల్పోయినటువంటి సందర్భాలు, మతోన్మాదుల యొక్క చేతుల్లో ఇవన్నీ జరుగుతున్న అరాచకాలు, జరుగుతున్నటువంటి అరాచకాలు, ఇలా చాలా సర్వస్వం కోల్పోతున్నటువంటి హైందవ జాతి యొక్క నినాదం అక్కడ. అక్కడ జరుగుతున్న అన్యాయాన్ని, ఆ దుఃఖాన్ని, ఆ వేదనను, ఆ బాధను మన కవులందరూ కూడా ఈ కవితల రూపంలో మనమందరం కూడా జాగృతం కావాలని తెలియజేస్తున్నటువంటి ఒకటి. మరొక విషయం ఏంటంటే మేల్కొల్పు మనకు శీర్షికలోనే తెలుస్తుంది. ఓ హైందవా మేలుకో, నీ ధర్మాన్ని ఏలుకో అన్నారు. ఆ మేల్కొల్పు చేసుకో, నీవు నీకు ఎదురవుతున్నటువంటి పరిస్థితులను అధిగమించే ప్రయత్నం చేయి, ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండు అనేటటువంటి ఆ కవితల్లో ఉండేటటువంటి గర్జన మనకు కనిపిస్తుంది. ఇట్లా మనకి ఇంకొక అంశం ధర్మరక్షణ. ఇందులో మూడోది అణచివేత, మేల్కొల్పు, ధర్మరక్షణ ప్రతి కవితలో కూడా మనకు కనిపిస్తాయి. ధర్మరక్షణ ఇది కేవలం ఒక మత రక్షణ కాదు, మన సంస్కృతి పరిరక్షణ. మన సాంప్రదాయాలు, మన దేవాలయాలు, మన పండుగలు, మన భాష, ఇవన్నీ మన మనసులో ఉండేటటువంటి నిలిచే విలువలు, మన సంస్కృతికి ప్రతీకలు. వాటన్నిటిని కూడా మనం కాపాడుకోవాల్సినటువంటి మన బాధ్యత మనందరిపై ఉంది అని నిలదీస్తున్నారు మన కవులు. ఇక భాషా శైలి పరంగా చూసినట్లయితే, ఆ ప్రత్యేకత చూసినట్లయితే, ఇందులో ప్రతి కవితలో కూడా ప్రతి ఒక్కొక్క పంక్తి మనం చూస్తున్నట్లయితే అందులో ఉన్నటువంటి భాషను మనం గమనిస్తే చాలా శక్తివంతమైంది. ముఖ్యంగా అది కేవలం సాహిత్యం కాదు, అది ఒక ప్రేరణ శక్తి. కేవలం సాహిత్యం కాదు, అది ఒక ప్రేరణ శక్తి. అవి మృదు పదాలు కావు, అవి ప్రతిఘటన గర్జనలు. అవి మృదు పదాలు కావు, ప్రతిఘటనల గర్జనలు. ఇట్లా ఆ విధంగా ఇవన్నీ కూడా ప్రతి అక్షరం కూడా పాఠకులకు, చదువుతున్నటువంటి పాఠకులకు ఒక ఘోషలా వినిపిస్తుంది. వాళ్ళందరిలో ఒక పోరాట స్ఫూర్తిని నింపేటటువంటి కవితలు ఇందులో ఉన్నాయి.
ముఖ్యంగా సామాజిక బాధ్యత అని మనం ప్రత్యేకంగా ఇందులో చెప్పుకోవాల్సినటువంటి అంశమే. మరి ఈ కవితా సంకలనం అనేది ఒక గుణపాఠం, మంచి పాఠాన్ని, గుణపాఠాన్ని నేర్పిస్తుంది మన హైందవ జాతికి. ఎందుకంటే మనం సమాజం పట్ల మనకెందుకులే అనుకోకూడదు. జరుగుతున్నటువంటి ఇప్పుడు ఎక్కడో బెంగాల్లో జరిగింది కదా, అది మనకెందుకులే అని మనం కూర్చుంటే ఎలా? మనకెందుకు అని అనుకోకూడదు. అది ఎప్పుడో ఒకప్పుడు మన తలుపు తడుతుంది అని ఈ కవితల్లో ప్రస్ఫుటంగా మనకు అనిపిస్తుంది. ఎక్కడో జరిగింది నాకెందుకులే అని మనం కూర్చోకూడదు. మనం కూడా చైతన్యవంతులమై అలాంటి సంఘటనలు జరగకుండా చూడాలి అనేటటువంటి నినాదాలు ఇందులో చాలా ఎన్నో ఉన్నాయి. అందుకే ఈ పుస్తకం మనకు అందరికీ కూడా ఒక హెచ్చరిక లాంటిది. ముఖ్యంగా ఒక్క మాట, నిశ్శబ్దంగా ఉంటే మనం దోషులం అనేటటువంటి విషయాన్ని ప్రస్ఫుటం చేస్తుంది ఈ పుస్తకం. నిశ్శబ్దంగా ఉంటే మనం దోషులమే, అన్యాయం జరుగుతున్నప్పుడు ఎదిరించాలనేది దాని యొక్క అంతరార్థం. ఇలా మనం ఒక్కసారి ఒక రెండు మూడు కవితలు మన కరీంనగర్ కవులు రాసినటువంటి ఒక రెండు మూడు చూద్దాం. అట్లా ఒకటి, హలో, మనకు ఇందులో బంగ్లా స్వీయ దహనం అనేటటువంటి మొట్టమొదటి కవిత పి కృష్ణగోపాల్ గారు రాశారు. అందులో ఒక నాలుగు వాక్యాలు చదువుతాను. మత పిచ్చి నెత్తికెక్కి అభం శుభం తెలియని హిందూ బాలికలపై, వనితలపై వారి హాహాకారాల మధ్య అత్యాచారం చేసి, ఇదంతా కూడా ఆపై హత్యాచారాలు, ఇదేమి నీతి, ఇదేమి సంస్కృతి, హైందవుల ఉరితీతలు, వారి గృహ దహనాలు అని ఇలా మనకు ఆలయాల కూల్చివేతలు, విగ్రహాల శిథిలాలు, ప్రాణభయంతో సర్వం వదిలేసి మరో చోటికి పయనమయ్యే హిందూ కాంతి అనేటటువంటి అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలను భరించలేక అక్కడి నుంచి వలసలు వెళ్ళినటువంటి మన హైందవ జాతి గురించి ఇందులో చాలా చాలా ఘాటుగా ప్రతిస్పందించినటువంటి ఇలాంటి కవితలు ఎన్నో ఉన్నాయి. మరి సమయం ఇంకా మన మిత్రుడు సమ్మంకాడి గంగాధర్ సార్, ఒక్కసారి పేరు చెప్తాను అంతే. మన యుగంధర్ గారు, అదేవిధంగా సమ్మంకాడి గంగాధర్, నూటెంకి రవీంద్ర గారు, అదేవిధంగా సామల కిరణ్ గారు, ఇంకా చాలా మంది, సబ్బలి. ఓకే, చూస్తున్నాను సార్. అదే ఒక్క చిన్న నాలుగు లైన్స్ సార్. యుగేంద్ర గారు రాసినటువంటి కవితలో, రోజుకు 5-10 సార్లు పూజలు, నమాజులు, ప్రార్థనలు చేసేవాడికి, వాని దేవుళ్లకు, వారి భక్తులకు ఎదుటోళ్ళు మనుషులని, వారికో బాధలుంటాయని నా బంగ్లాదేశ్ బద్మాషుగాండ్లకు తెలియదా? తెలిసినా ఆడి పాలకులదా, ప్రజలదా ఈ తెలివి లేనితనం? దీనికి నిజంగా చాలా అద్భుతమైనటువంటి వాక్యాలు. మనలోనే ఒక రకమైనటువంటి చైతన్యం, మనలో ఒక పోరాట స్ఫూర్తి నింపేటటువంటి వాక్యాలు. అదేవిధంగా మన సమ్మంకాడి గంగాధర్ గారు రాసినటువంటి ఒక కవిత వినిపిస్తాను.
ఏ పవిత్ర గ్రంథంలో చేశారి అపవిత్రమైన ధ్వంస రచన? ఏ ప్రవక్త బోధించాడి రక్తసిక్త పాఠాన్ని? ఏ దండనీతి చెప్పింది దమనకాండ గురించి? ఏ రాజ్యాంగం రాసింది రాక్షస ప్రకరణాన్ని? మతాన్ని చూసి మనుషులను ఏరేస్తే మానవత్వం మంటగలవదా? ధర్మం ఆధారంగా దహనకాండకు పాల్పడితే ధరణి విలపించదా అని రాసినటువంటి వాక్యాలు. అదే చివరిలో అంటారు, విశ్వమానవాళికి వేద నాగరికతను అందించిన వారిపై అహింస పరమో ధర్మః అని విశ్వానికి చాటి చెప్పిన వారిపై హింసకు తెరలేపిందెవరు? ఆ దుర్మార్గుల దుర్వినీత దురహంకారానికి తెరవేసేదెవరు? ఆ దుర్మార్గుల దుర్ అహంకారానికి తెరవేసేదెవరు అని ఇలా ప్రశ్నాత్మకంగా ప్రశ్నించినటువంటి సందర్భం. ఎందుకంటే పూర్తిగా వాక్యాల గురించి నేను అందులో వెళ్ళట్లే, జస్ట్ చూస్తున్నాను, సమయం లేదు కాబట్టి. ఇంకొకటి మన కరీంనగర్ లక్షెట్టిపేట కవి నూటెంకి రవీంద్ర గారు రాసినటువంటి ఒక నాలుగు వాక్యాలు. నీకొక దేశం కోసం దేహఖండాన్ని ఇచ్చి తమకంటూ ఓ దేశం లేకుండా పోయిన కాందీశీలు, నీ జాతికి ఒక జాతీయ గీతాన్ని రాసిచ్చి నీ కీర్తి ధ్వజానికి స్తంభమై నిలిచినోళ్ళు, అట్లాంటి విశ్వనరులపైన నీ విధ్వంసక చర్యలు. ఎందుకంటే బంగ్లాదేశ్ విభజనలో మన యొక్క ఇండియా యొక్క సహాయంతోనే కదా బంగ్లాదేశ్ ఏర్పడింది. ఆ సందర్భంలో చెప్పినటువంటి ఆ ఘాటైనటువంటి వాక్యం. అంటే అదేవిధంగా ఇంకొకటి బూర దేవానందం గారు రాసినటువంటి, ఎవరి దయా దాక్షిణ్యాలతో నీ దేశం ప్రాప్తించిందో, ఎవరి కండబలంతో, ఎవరి పోరాట పటిమతో నీ శత్రువును మట్టి కరిపించిందో, నీ ప్రజలను రక్షించిందో, నీకు ఉనికిని కలిగించిందో ఆ దేశమే నా భారతదేశం. నా దేశం విశ్వశాంతి కపోతం అని మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని చాటినటువంటి సందర్భం. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కవితలు ఉన్నాయి సార్. చాలా అద్భుతమైన, చాలా మంచి పుస్తకం, మనలో ఒక చైతన్యాన్ని రగిలించేటటువంటి పుస్తకం ఇది. మనకు ప్రతులకు సామల కిరణ్ గారిని సంప్రదించవచ్చు. చాలా ఓకే సార్, అందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు శ్రీనివాస్, చాలా మంచి సమగ్రమైనటువంటి విశ్లేషణ. నూటెంకి రవీంద్ర గారు అంటూ మనల్ని కాఫీర్లు అంటారు కదా, ఎంత ఘాటుగా చెప్తాడంటే, ఖబర్దార్ రే నమక్ హరాం, ఖబర్దార్ రే నమక్ హరాం, కాఫీర్లు కాదురా వాళ్ళు, మానవాళి కాపరులు. వాళ్ళు లేక ఈ ప్రపంచమే లేదు, ఈ ప్రపంచంలో నీకు మనుగడే లేదు అని చెప్పి హిందువుల గురించి అద్భుతమైనటువంటి కవితలు రాసి ఇక్కడ ఉన్నటువంటి నూటెంకి రవీంద్ర, జనగాని యుగంధర్, సామల కిరణ్, సబ్బరి లక్ష్మీనారాయణ, అట్లాగే సంకెపల్లి నాగేంద్ర శర్మ, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ప్రాంతం నుంచి రాశారు. జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో వచ్చినటువంటి అద్భుతమైనటువంటి పుస్తకం ఇది. సామల కిరణ్ గారి దగ్గర నుంచి అనుకోండి. అనంతరం వేదిక పైన ఉన్నటువంటి అతిథుల సందేశాల్ని మన సభాధ్యక్షుల వారు నిర్వహిస్తారు.
ఓకే, అంటే వాస్తవానికి ఈ పాక రాజమౌళి గారి పుస్తకావిష్కరణలో ఓ హైందవ మేలుకో, నిన్ను నువ్వు తెలుసుకో అని ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది అంటే, పాక రాజమౌళి గారికి వారి అక్షరాలు అన్నా వాటి మీద ప్రేమ కంటే దేశాన్ని కీర్తించే అక్షరాలు ఎక్కువ ఇష్టపడతారు. అది కూడా ఉన్నది అంటే అదే మనిషి మనకు కావాల్సింది అని చెప్పేసి వారి సహృదయంతో ఇది పరిచయ కార్యక్రమం ఆల్రెడీ ఆవిష్కరణ జరిగింది హైదరాబాద్లో. కాబట్టి ఇక్కడ ఆవిష్కరణ చేయలేదు మనం. ఆ పరిచయ కార్యక్రమాన్ని మనం పెట్టుకున్నాం. ఎందుకంటే మన మిత్రులందరూ కూడా దానిలో పాల్గొన్నటువంటి వారు, దానిలో వాళ్ళ గళాన్ని, కళాన్ని ఎక్కుపెట్టినటువంటి వారు, ఆవేశాన్ని, ఆక్రోశాన్ని, అక్షరాన్ని మండించి ఈ హైందవ ధర్మాన్ని జయకేతనం ఎత్తినటువంటి వారు ఉన్నారు. ఇక్కడ రవీంద్ర లాంటి వారు, యుగంధర్ లాంటి వారు చాలా మంచి అద్భుతమైనటువంటి వారు. సరే, అంటే ఇవాళ ఎందుకు మనం ఇలా చెప్పుకోవాల్సి వచ్చిందంటే, ఇవాళ మన గొంతులు మూగపోవద్దు. ఎక్కడైతే మన ధర్మం మీద గ్లాని, హాని ఏర్పడుతుందో అక్కడ మన గొంతులు ఎక్కడ మూగపోకుండా మన అక్షరాన్ని మండించాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పడానికి ఈ పుస్తకాన్ని మనం ఇక్కడ పరిచయ కార్యక్రమం పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు మన కార్యక్రమంలోకి వెళ్దాం. శ్రీయుతులు నాగిరెడ్డి కేశవరెడ్డి గారు.